నమస్తే, మీరు చూస్తున్న PVR news. నేను మీ పీవీఆర్ యాదవ్ను. సచివాలయం సర్వేర్ల సేవలు అభినందనీయమని ప్రభుత్వ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. మాచర్ల మండల పరిషత్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఏపీ సర్వే ఉద్యోగుల సంఘం మాచర్ల తాలూకా యూనిట్ నో వారి నూతన సంవత్సరం క్యాలెండర్ను ఆయన ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు రాష్ట్ర కార్యదర్శి జింకల ఆదినారాయణ, తాలూకా అధ్యక్షులు వడితే ముని, కార్యదర్శి యేసురాజు, కోశాధికారి సురేష్ నాయకు, కసిన్య నాయకు, హరి నాయకు, పలువురు సభ్యులు పాల్గొన్నారు.
నువ్వు వచ్చిన సంధి నిద్ర లేదు కొందరికి కండ్ల నిండా. ఏయ్ జగనన్నే నీ అడుగులకు అవుతున్నాడు అండా. ఏయ్ గుండె ధైర్యము ఉన్నా మా పల్నాడు ముద్దు బిడ్డ. ఏ తరాలు మారిన జనాలలో చెరగని నీ నీడా. పిన్నెల్లి రామకృష్ణన్నతో జై కొట్టి అన్నతో పదరా. వైసీపీ జెండను బట్టి అన్నడుగులో అడుగు అవరా. పిన్నెల్లి రామకృష్ణన్నతో జై కొట్టి అన్నతో పదరా. వైసీపీ జెండను బట్టి అన్నడుగులో అడుగు అవరా.
మాచర్ల పట్టణ ప్రజలకు ముస్తఫా ఫ్యామిలీ రెస్టారెంట్ నూతన సంవత్సరం శుభాకాంక్షలు. పట్టణ ప్రజలకు రుచికరమైన గుమగుమలాడే చికెన్, మటన్ దమ్ బిర్యానీ అందించే ఏకైక restaurant Mustafa family restaurant, Macherla R T C bus stand ఎదురు. ముస్తఫా ఫ్యామిలీ రెస్టారెంట్ స్థాపించి సంవత్సరం అయిన సందర్భంగా ప్రత్యేక ఆఫర్లతో చికెన్ కర్రీ, మటన్ కర్రీ, దమ్ బిర్యానీలు ప్రత్యేక ధరలకు అందించబడును. ప్రొపరేటర్ మస్తాన్ వలి. ఆర్డర్లపై సరఫరా చేయబడును.